రామగుండం పట్టణంలోని తబిత ఆశ్రమంలో 185వ ఫోటోగ్రాఫర్స్ డే దినోత్సవాన్ని రామగుండం ఎన్టీపీసీ ఎఫ్సీఐ అంతర్గాం ఫోటోగ్రాఫర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు అర్షణపల్లి రాజు మాట్లాడుతూ ప్రతి ఏటా జరుపుకునే ఫోటోగ్రాఫర్స్ డే దినోత్సవాన్ని పిల్లల మధ్యన కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అలాగే ఫోటో కెమెరా, వీడియో కెమెరా ద్వారా వ్యక్తి పొందే దాన్ని గురించి వివరిస్తూ ఒక వ్యక్తి ఎన్ని తరాలు మారినా జ్ఞాపకాలను చెదరకుండా ఒక ఫోటో తీసి మధుర జ్ఞాపకాలుగా తయారు చేసి పెట్టడం వల్ల ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా మనసులో మధ్యలో చెరగని జ్ఞాపకంగా గుర్తుండడానికి చెరగని జ్ఞాపకాలను అందించేది ఫోటో కెమెరా అన్నారు. కెమెరాను కనిపెట్టిన లూయిస్ మండే డాగురేని గుర్తు చేసుకుంటూ ప్రతి ఏటా ఈ ఫోటోగ్రాఫర్స్ డే దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ గుమ్మల నవీన్, కోశాధికారి మెండే శివశంకర్, ఉపాధ్యక్షులు బుర్ర వినయ్ సాగర్, బాతావత్ వేణు, కావల్ నరేష్, అబ్దుల్ మీరాజ్, రాకేష్, మోదంపల్లి రామస్వామి, కేడిఎం శంకరయ్య, కొత్తూరు రామస్వామి, గోసిక శ్యామ్, ఆవుల విజయపాల్, గ్రీన్ కుమార్, మహమ్మద్ బాబా, మడక తిరుపతి, కందుగుల కుమార్, పైవాల్ కార్తీక్, గుజరాతీ సాయి, ఫోటోగ్రాఫ్స్ యూనియన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.